ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఎప్పుడూ ఇంట్లో నుండి బయటికి రాని ఆడవాళ్ళు కూడా గోరింటాకు కోసం ఎక్కడుందా అని వెతుకుతూ ఉంటారు. నిజమే కదా, గోరింటాకు పెట్టుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి గోరింటాకు పెట్టుకోవాలని ఉంటుంది. ఒకవేళ కుదరకపోయినా ఆషాఢం మాసంలో మాత్రం కంపల్సరీగా గోరింటాకు పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు. నా చిన్నప్పుడైతే ఏదైనా ఫంక్షన్ ఉన్నా సరే మా మమ్మీ నాకు గోరింటాకు తీసుకొచ్చి పెట్టేది. కానీ ఇప్పుడు కాలక్రమేణా మనం ఏం చేస్తున్నాం, కోన్స్ పెట్టుకుంటున్నాం, గోరింటాకు పెట్టుకోవడమే మర్చిపోయాం. కానీ ఫంక్షన్స్కి పెట్టుకోకున్నా పర్లేదు, కానీ ఆషాఢ మాసంలో కంపల్సరీగా గోరింటాకు పెట్టుకోండి. యాక్చువల్లీ గోరింటాకు అసలు పేరు గౌరింటాకు అన్నమాట. కాలక్రమేణా ఇది గోరింటాకుగా మారిపోయింది. నిజంగానే గోరింటాకుకి ఒక పెద్ద కథ ఉంది. అదేంటో తెలుసా? గౌరీదేవి తన బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుందంట. అప్పుడు గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకిందంట. ఆ నేలను తాకిన రక్తపు చుక్క ఒక మొక్కగా ఉద్భవించిందంట. ఇది చూసి చెలికత్తెలందరూ కలిసి పర్వతరాజు దగ్గరికి వెళ్ళి చెప్పారంట. పర్వతరాజు వచ్చేసరికి చెట్టు పెరిగి పెద్ద పెరిగిందంట. సాక్షాత్తు నేను పార్వతి రుద్రాంశతో జన్మించాను, నా వల్ల లోకంలో ఏమైనా ఉపయోగం ఉందా అని ఆ చెట్టు అడిగిందంట. అప్పుడు పర్వతరాజు స్త్రీల సౌభాగ్యానికి చిహ్నంగా ప్రసిద్ధి చెందుతావని వరమిచ్చాడంట. సో గోరింటాకు పెట్టుకోవడం ఎంత విశేషమో చూడండి. ఇప్పుడు తెలిసింది కదా మీకు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఎందుకు వచ్చింది గోరింటాకు పెట్టుకోవడం అని. నేను కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటాను. ఇది నా సెకండ్ టైం అన్నమాట గోరింటాకు పెట్టుకోవడం ఆషాఢ మాసంలో. అయితే పాదాలకు కూడా పెట్టుకున్నాను. ఎంత చక్కగా పండిందంటే చాలా చక్కగా పండింది. చక్కగా పండింది సరే, కానీ ఇల్లు మొత్తం ఆగమాగం చేశాను. పెట్టుకొని ఒక దగ్గర కూర్చుంటామా, ఇల్లు మొత్తం తిరుగుతాం కదా. అప్పటికి ఒక 1 అవర్ ఉంచుకున్నాను కదలకుండా, కానీ తప్పలేదు.
ఇల్లు మొత్తం ఒక రౌండ్ వేసేసాను. చూడండి ఎలా అయిపోయిందో.
ఇంకా నేను పెట్టుకున్న గోరింటాకు అయితే తీసేస్తున్నాను. ఇంకా టైం అయిపోయింది, స్కూల్ టైం అవుతుంది. సో ఇంకా గోరింటాకు తీస్తే బాక్స్ పెట్టాలని చెప్పేసి తీసాను. నేను పెట్టుకుంది 1.5 అవరే అయినా సరే చాలా చక్కగా పండింది, ఎర్రగా పండింది. ఇంకా గోరింటాకు పెట్టుకున్నాక ఆడవాళ్ళం ఊరుకుంటామా, చేసే ప్రతి పనిలో చేయిని చూసుకుంటాం కదా. అయితే ఇంకా ధ్రువకైతే బాక్స్ కలుపుతున్నాను, ఆ టైంలో చూసుకున్నాను. నెక్స్ట్ ఇంకా బైక్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా వదిలిపెట్టలేదు, ఇక్కడ చూసుకున్నాను నా చేతిని ఎంత ఎర్రగా పండింది అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకునేటప్పుడు ఇలా అలా తిప్పి తిప్పి చూసుకున్నాను. ఇంకా నైట్ అయ్యాక మా ఆయన వచ్చాక మా ఆయనకి ఆయిల్ పెడుతున్నాను. ఆయిల్ పెట్టే టైంలో కూడా మళ్ళీ చూసుకున్నాను. నా గోరింటాకు చూసి మీకు పిచ్చిలేసింది అనుకుంటా, కానీ గోరింటాకు పెట్టుకోవడం నాకు పిచ్చి. నేను పెట్టుకుంది 1 అవర్ అయినా సరే నాకు చాలా బాగా పండింది, అందుకే నా హ్యాపీనెస్. గోరింటాకు పెట్టుకున్నాక కాసేపు అయిన తర్వాత కొన్ని రీల్స్ అలా చేసుకున్నాను నేను, నాకు చాలా చక్కగా మెమొరీగా ఉండిపోతాయి అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత నైట్ ధ్రువకి పెట్టాను పాదాలకి, చేయికి పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో పాదాలకైతే పెట్టాను. మార్నింగ్ లేచాక ధ్రువ నాకెందుకు పెట్టావమ్మా, గర్ల్స్ పెట్టుకుంటారన్నాడు, కానీ నా సంతోషం కోసం పెట్టానని చెప్పాను. సో ఇదన్నమాట ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం. సో ఇంకా మీరు పెట్టుకోలేదా? పెట్టుకోకుంటే పెట్టుకోండి. పెట్టుకున్న వాళ్ళైతే 5 టైమ్స్ are 3 times పెట్టుకుంటే మంచిదంట. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చలో మరి బాయ్.